వాజ్పేయి గారు మాజీ ప్రధానమంత్రి భారతీయ జనతా జోహార్ వాజ్పేయి గారికి.
జోహార్ వాజ్పేయి గారికి, జోహార్ వాజ్పేయి గారికి, జోహార్ వాజ్పేయి గారికి.
Very good.
Bharat Ratna Atal Bihari Vajpayee వందవ జయంతి సందర్భంగా మన నరసాపురం నియోజకవర్గంలో మరియు నరసాపురం పట్టణంలో బీజేపీ కార్యకర్తలు అందరూ ఎంతో ఆనందంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నారు. ఆయన మన బీజేపీకి చేసిన సేవలు అన్నీ గణనీయమైనవి. ఆయన చాలా సీనియర్ కార్యకర్త. ఆయన అడుగుజాడలో మన నరేంద్ర మోడీ గారు, మన సీనియర్ నాయకులు అందరూ నడిచి దేశానికి మంచి గౌరవ ప్రతిష్టలు తీసుకొచ్చిన అటువంటి వాజ్పేయి గారికి మనం అందరం ఈ విధంగా నివాళులు అర్పించుకోవడం మనందరం ధన్యం, మనందరం అదృష్టంగా భావించుకుంటూ సెలవు తీసుకుంటాం.
సోదరులారా, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మాజీ ప్రధాని గౌరవ అటల్ బిహారీ వాజ్పేయి గారి వందవ జన్మదిన పునస్కరించుకుని ఈరోజు మన నరసాపురం పట్టణంలో వారికి నివాళులు అర్పిస్తూ వారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున భారతీయ భారతదేశంలో ఘనమైన ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తుందంటే దానికి ముఖ్య కారణం అటల్ బిహారీ వాజ్పేయి గారే. వారి సిద్ధాంతాలు కట్టుబడిన వ్యక్తి. ఒక పార్లమెంట్ సభ్యుడు తక్కువైతే రాజీనామా చేశారు, కానీ ఈ విలువలకి తలగ్గకుండా ఆయన ఎప్పుడు ఒక పార్లమెంట్ సభ్యుడు కొనుక్కుంటే ఆ రోజు నుంచి ఎప్పుడు భారతీయ జనతా పార్టీ కంటిన్యూగా ఉండు. కానీ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు విలువలకి కట్టుబడి అయినా అటువంటి పని చేయకుండా తక్షణమే రాజీనామా చేసి దేశ చరిత్రలోనే నిలిపించిపోయిన ఆ మహానుభావుడికి జన్మదిన సందర్భంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకున్నాం.